Hello friends, welcome to my channel Madhuri vlogs. ఈరోజు నేను మీకు చూపించబోతున్నాను ఉసిరికాయ పచ్చడి ఎలా పట్టుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఉసిరికాయ సీజన్ కదండి, మనకి ఎక్కడ చూసినా ఉసిరికాయలు బాగా దొరుకుతున్నాయి. ఉసిరికాయ ఉసిరికాయలో కూడా సి విటమిన్ అది కూడా బాగుంటుంది, మనకి బాగుంటుంది మంచిగా. ఇప్పుడు ఆ ఉసిరికాయలన్నీ మనం వాటర్లో బాగా క్లీన్ చేసుకుని ఆ వాటర్ అంతా పోయేదాకా కొంచెం పక్కన పెట్టుకొని ఒక క్లాత్, మెత్తని క్లాత్తో మనం ఉసిరికాయలన్నీ తుడుచుకుని చూపిస్తున్న విధంగా నాట్లు పెట్టుకోవాలండి. అన్ని కాయలు నాట్లు పెట్టుకుని పక్కన పెట్టుకొని మనం ఒక గిన్నెలో ఒక టూ కప్స్ ఆయిల్ వేసుకుని ఆయిల్లో ఉసిరికాయలన్నీ వేయించాలి. ఇవన్నీ కూడా బ్రౌన్ కలర్ అయ్యే వరకు కూడా మనం వేయించాలండి. ఉసిరికాయలన్నీ బాగా వేగిన తర్వాత మనం ఒక గిన్నెలోకి ఇవన్నీ తీసుకోవాలి. ఈ ఉసిరికాయ పచ్చడి అనేది ఒక వన్ ఇయర్ వరకు మనకు ఉంటుందండి, పాడవకుండా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. ఇప్పుడు గిన్నెలోకి ఉసిరికాయలన్నీ మనం పక్కకు తీసుకున్న తర్వాత నేను ఒక రెండు వెల్లుల్లిపాయలు తీసుకున్నానండి, మీడియం సైజ్ వెల్లుల్లిపాయలు. టూ టేబుల్ స్పూన్ మెంతులు తీసుకున్నాను ప్రాసెస్ కోసం. అలాగే ఒక హండ్రెడ్ గ్రామ్స్ కారం తీసుకున్నాను. పచ్చడి కారం అని ఉంటుందండి, మనకి షాప్స్లో కూడా అవైలబుల్గా ఉంటుంది. ఒక హండ్రెడ్ గ్రామ్స్ కారం, ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఆవపిండి, ఒక హండ్రెడ్ గ్రామ్స్ సాల్ట్ తీసుకున్నాను. మూడు కూడా ఈక్వల్ రేషియోలో తీసుకోవాలండి. మూడు కూడా బాగా మిక్స్ చేసుకుని ఇందాక నేను చూపించిన వెల్లుల్లిపాయలు, మెంతులు కూడా ఇందులో యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనకి ఉసిరికాయలు బాగా చల్లారిపోయాక ఇందాక మనం ఉంచుకున్న ఆయిల్ కూడా ఉంటుంది కదండి, అందులో డిప్ చేసి కాయలు ఈ కారంలో మళ్ళీ డిప్ చేసి ఒక కంటైనర్ తీసుకుని మనం అందులోకి వేసుకోవాలండి అన్నీ. ఈ ప్రాసెస్ అనేది ఉసిరికాయలు చల్లారాకే చేయాలండి. వేడిగా ఉండ చేస్తే మనకి పచ్చడి అనేది బూజు వచ్చేస్తుంది. అన్ని కాయలు చల్లారిపోయాక అప్పుడు ఆయిల్లో డిప్ చేసి ఇలాగ కారంలో డిప్ చేసి ఒక కంటైనర్లో వేసుకోవాలి అన్నీ. ఇది అనేది మనం బయట స్టోర్ చేసుకోవచ్చు, ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు అండి. వన్ ఇయర్ వరకు కూడా మనకి ఎటువంటి పాడవకుండా ఉంటుంది ఉసిరికాయ అనేది.
ఇలా అన్నీ ఒకదాని తర్వాత వేసుకుని ఇందాక మిగిలిన ఆయిల్ కూడా ఇందులో పైన వేసేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మనం మూత పెట్టుకుని స్టోర్ చేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఒక వన్ డే ఉంచేసి థర్డ్ డే కలిపిన నెక్స్ట్ డే కాకుండా తర్వాత నెక్స్ట్ డే దీన్ని మనం ఓపెన్ చేసి మనకి కారం ఏమన్నా సాల్ట్ ఏమన్నా తక్కువైతే ఇందులో కొంచెం యాడ్ చేసుకోవచ్చు. మనకి సాల్ట్ గట్టా చూసుకుని సాల్ట్ గట్టా యాడ్ చేసుకుని ఒక పావు కేజీ ఆయిల్ ఇందులో యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన ఉసిరికాయ ఊరగాయ రెడీ అవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel Madhuri vlogs. Thanks for watching.